ఇటీవల మన దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా రకరకాల వరదలు, ప్రకృతి విపత్తులు సంభవిస్తున్నాయి. అవి భూకంపాలు కానీ, వరదలు కానీ, లేకపోతే అగ్ని ప్రమాదాలు కానీ, టొరంటోస్ టొరంటోలు టొరంటోలు అంటే మన గాడు గాలి బాగా వీస్తే వచ్చేది. వీటితో పాటు ఆకాశం విరిగి మిన్ను మిన్ను విరిగి నేల మీద పడ్డట్టు మెరుపులు, పిడుగులు ఇవన్నీ కూడా సహజంగా చూస్తున్నాం. వీటి కారణం ఏంటంటే ఇప్పుడు అకాల వర్షాల గురించి చెప్పుకుంటున్నాం, ఇట్లాంటి ప్రకృతి విపత్తుల గురించి చెప్పుకుంటున్నాం. ప్రకృతి విపత్తులకు రెండు కారణాలు. ఒకటేమో ప్రకృతి శాపం. ప్రకృతిని మనం ఎంత కంట్రోల్ చేసినా కూడా ప్రకృతి మన కోసం ఆగదు. పంచభూతాలు అంటాం కదా, గా భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, ఈ ఐదు పంచభూతాలు. ఐదు కూడా ఎప్పుడు విరుచుకుపడతాయో ఎప్పుడు చెప్పలేము. అంటే ప్రకృతి శాపం భూమి మీద ఇవాళ కాదు, తరతరాలుగా ఉంటుంది. స్వాతంత్రం వచ్చినాక మన భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికక్కడ ఉన్నది. కానీ దీన్ని ప్రకృతి శాపాన్ని మనం అటో ఇటో భరించగలుగుతాం, కానీ పాలకుల పాపాన్ని భరించలేం. పాలకుల పాపం వల్ల ఈ నష్టం ఎక్కువైంది అనుకోండి, అప్పుడు పాలకుల పాపం. అందుకని ప్రకృతి శాపం ఉంటుంది, పాలకుల పాపం మనం వెంటాడుతుంటుంది. ఈ రెండింటిని వేరుగా చూడాలి. మొదలు ప్రకృతి శాపానికి కారణం ఏమిటి చూద్దాం. మానవ తప్పిదాలు కొన్ని ఉంటాయి. నిజంగానే ప్రకృతి ప్రకోపిస్తే మనం మన మనుషులు మానవ మాత్రం ఏం చేయలేం. అది నేను చేతకాంతనం అంటే ఇంత సైన్సు ఇంత అభివృద్ధి చెందినా కూడా చాలాసార్లు మనం ప్రకృతి విపత్తును ఊహించగలుగుతాం, కొంతవరకు దాన్ని నివారించ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం ఎట్లాగో తప్పదు, ప్రాణ నష్టాన్ని నివారించగలుగుతాం. అంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం కనుక. అందుకని ఇప్పుడు మన మొంథా తుఫాన్లో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చాలా వరకు ప్రాణ నష్టం తప్పింది. ఆస్తి తప్పదు కదా, పంట చేలన్నీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోలేము, బీరువాలో దాచిపెట్టుకోలేము. కనుక ఆరు బయట ఉన్న ఏదైనా సరే నష్టపోతాం. కానీ ప్రాణ నష్టం తగ్గించడానికి ఇవాళ అత్యాధునికమైన ఆ శాస్త్ర సాంకేతిక రంగాలు వచ్చిన తర్వాత ఇవాళ అనేక రకాలుగా మనం అద్భుతంగా సా మనం సాధించినాం. గతంలో వాతావరణ శాఖ ఒకటి చెప్తే బయట ఒకటి జరిగేది. ఇప్పుడు అట్లా కాదు, నైంటీ పర్సెంట్ అక్యురేట్గా చెప్పగలుగుతున్నాం. టెన్ పర్సెంట్ మనం ఏం ఊహించలేం. ఉదాహరణకు మనం మొందా తుఫాను అది ఈశాన్యకు వెళ్ళుకుంటూ మన కాకినాడ దగ్గర రేవు దాటి ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఒరిస్సా ఛత్తీస్గఢ్ దాకా పైకి పోద్ది అనుకున్నాం. అదేమైంది, తిరగబడి దండకారణ్యం నుంచి కిందికి వచ్చేసి ఇవాళ వరంగల్ జిల్లాలో అతలాకుతలం చేసింది. అటువంటి దాన్ని అప్పటికప్పుడు ఏం ఊహించలేము మనం. కానీ మానవ తప్పిదం ఏంటంటే మేము నలభై ఏళ్ళ నుంచి మొత్తుకుంటున్నాం, మానవ తప్పిదాలు కర్బన ఉద్గారాలు పెరగడం. ఇవాళ చూస్తున్నాం కదా, మనకు అకాల వర్షాలు, అట్లా వర్షం పడితే కూడా క్లౌడ్ బరస్ట్, అంటే మిన్ను విరిగి మీద మీద పడ్డట్టే క్లౌడ్ బరస్ట్. ఇవి రెండింటి కారణం ఏంటంటే మనం మానవ తప్పిదాలను కర్బన ఉద్గారాలు పెంచడం, ఆనాటి నుంచి ఏమంటున్నాం భూతాపం పెరగడం. దీని ద్వారా మామూలుగా సముద్రంలో ఇరవై ఆరు శాతం ఇరవై ఆరు డిగ్రీల అటు ఇటుగా ఉంటే పెద్దగా అలజడులు ఉండవు. ఎప్పుడైనా మన వేడి సముద్రంలో నీటి వేడి తగ్గి తగ్గితే అల్పపీడనం వస్తుంది. అలా వేడి పెరిగింది అనుకోని అధిక పీడనం వచ్చి రెండు కూడా వాయుగుండంగా మారే ప్రమాదం ఉంటుంది.
అంటే అల్పపీడనాలు, అధిక పీడనాలు, అట్లాగే వాయుగుండాలు దాటితే తుఫాను, తుఫాను దాటితే ఉప్పెన, సునామీ, ఈ ఇవి వస్తాయి. దాని తీవ్రతను బట్టి మనం అంచనా వేస్తున్నాం. సునామీ దాకా ఎందుకు వస్తుంది అంటే మనం కర్బన ఉద్గారాల ద్వారా భూతాపం పెరగడం ద్వారా ప్రపంచం మీద మన మానవాళి ప్రకృతిని దోచేస్తున్నాం, దాని ద్వారా వస్తున్న విపత్తు అంటున్నాను. అంటే మానవ తప్పిదం కదా. దీన్ని పాలకులు ఏం చేస్తున్నారు, దీన్ని చూస్తూ ఊరుకుంటున్నారు. చాలా వరకు కొన్ని లంచగొండ దేశాలలో ఎట్లాంటి ఏమంటారు దాన్ని, తాము చచ్చే తమ మందు తామే మింగుతున్నారు. కర్బన ఉద్గారాలు విడడంలో అభివృద్ధి చెందిన దేశాలది ఎక్కువ పాత్ర అంటున్నారు. అమెరికా చాలా శుద్ధులు చెప్తుంది, నీతులు చెప్తుంది, కానీ అమెరికా లాంటి దేశమే వాళ్ళ కర్బన ఉద్గారాలు వేయడంలో అత్యధిక శాతం విడుదల చేస్తుంది. అభివృద్ధి చెందిన దేశాలు అభివృద్ధి ఉంటుంది, వినాశనం కూడా ఉంటుంది. ఆ వినాశనం ప్రపంచ నాశనానికి దారితీస్తుంది కదా, భూమండలం మొత్తానికి ఉనికికి ప్రమాదం అవుతుంది కదా. అందుకని చూడండి, ఇప్పుడు మొత్తం నేను చెప్పిన ఐదు రకాల ప్రమాదాలు వస్తూ ఉన్నాయి. భూమి కంపిస్తున్నది, అట్లానే మనకు అగ్నిపర్వతాలు పేలుతున్నాయి, లేకుంటే పెద్ద ఎత్తున ఖాండవ దహనాల్లాగా మొత్తం అడవులు కాలిపోతున్నాయి. అట్లాగే మనకు వర్షం వల్ల దెబ్బ తగులుతుంది, టొరంటోల వల్ల గాలి వేగం పెరుగుతున్నది, పిడుగులు, ఇటువంటివన్నీ సహజంగా జరుగుతున్నాయి. ఇక మన దగ్గరికి వస్తే మన దేశంలో ఋతుపవనాల కాలాలు మారేనా అనే ఒక మాట అనవచ్చు మనం. ఎందుకంటే ఋతుపవనాలు కాలాలు మారుతున్నాయి. ఉదాహరణ చెప్పాలంటే వర్షాకాలంలో అంటే నాలుగు నెలలు వర్షాకాలం, తర్వాత చలికాలం నాలుగు నెలలు, తర్వాత ఎండాకాలం నాలుగు నెలలు, ఇట్లా ఒక క్రమ పద్ధతిలో ఋతువులు కొనసాగేవి వాతావరణంలో కొనసాగేవి. ఇప్పుడు ఏమైంది, ఈ పోయినాయి. ఎండాకాలంలో మంచి వర్షాలు పడతాయి, వర్షాకాలంలో వర్షాలు లేకుండా అనా అతివృష్టి అనావృష్టి రెండు ఉంటాయి. అట్లాగే మూడోది కూడా ఏమవుతుంది, చలికాలంలో పెద్ద చలి పెట్టకుండా డిసెంబర్లో కూడా వర్షాలు పడే సందర్భాలు చూస్తున్నాం. అంటే గతంలో నెలకు మూడు వానలు నిలువే నిలువెత్తి కురువాలి అని ఒక పాట ఉన్నది. నెలకు మూడు వానలు అంటే ఒక మంచి వాతావరణం అన్నట్టు. కానీ అట్లా కాదు, అయితే వర్షాలు పడితే ఒకటేసారి పడ్డా లేకపోతే పోవడం మొత్తానికి. గతంలో ఇంకొకటి ఉండేది మనకు చవితి ముసుర్లు, అంటే ముసురు అంటే మనకు మనకు జల్లుడు అన్నట్టు పడేవి, వరుసగా నాలుగు నాలుగైదు రోజులు ఉండేవి, వారం రోజులు ఉండేవి. దీపావళి ముసుర్లు, ఇవన్నీ కూడా గతంలో మనం చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, దీపావళికి మనం మొత్తం అంతా మునిగిపోయే పరిస్థితి వర్షాలు. చవితి ముసురు లేని లేకుండా పోయింది. కాలం మారుతుంది కూడా. జూన్ నుంచి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నాలుగు నెలలు, జూన్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను దాకా వర్షాకాలం అనొచ్చు. మెల్లమెల్ల అక్టోబర్ పదిహేను నుంచి వాతావరణం మారి నవంబర్ నుంచి చలికాలం అవుతుంది. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి చలికాలం, మార్చి నుంచి ఎండలు మొదలైతే మళ్ళీ జూన్ దాకా. అంటే అట్లా చూసుకుంటే మనకు ఈ నాలుగు నెలల స్పాన్ ఏదైతుందో మెల్లగా ఇందులోకి అందులోకి మెర్జ్ అవుతున్నది. అంటే ఇది వాతావరణ స్థితిగతులు మారుతున్నాయి, పంటల స్థితిగతులు మారుతున్నాయి. ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం కూడా రెండు నెలల కాలం తేడా ఉంటాయి. మన దగ్గర ఋతుపవనాలు ప్రవేశించినాక నెల తర్వాతనే మధ్య భారతానికి మెల్లమెల్లగా ఉత్తర భారతానికి పోతాయి.
అట్లాగే ఈశాన్య రుతుపవనాలు పైకి వెళ్ళి మళ్ళీ మనకు ఈశాన్య నైరుతి ఋతుపవనాలు పైకి వెళ్ళి ఈశాన్య ఋతుపవనాలు మైనుంచి కిందికి వస్తాయి. కానీ ఒక్కోసారి ఏమైంది, ఈసారి ఏమన్నారు, ఆ టిబెట్ దాటి అంటే మనం హిమాలయాలు దాటి టిబెట్కి వెళ్ళిపోయినాయి అన్నారు. కానీ తీరా చూస్తే ఈ మళ్ళీ వెనక్కి వచ్చినాయి. అంటే కొన్ని వాతావరణ పరిస్థితులు మనం పూర్తిగా గమనించలేము, గమనించినా కూడా దాన్ని ఆపలేము. అంటే ప్రకృతి ప్రకృతి ఏదైనా సరే మానవ మాత్రంలో మనం అందరంగా దాన్ని ముందస్తుగా తెలుసుకోవడం, దాన్ని సరైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం కొంతవరకు ప్రాణ నష్టం తగ్గిస్తాం, ప్రాణ నష్టం లేకుండా చూస్తాం. గతంలోకి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది అంటున్నాను. కానీ కొన్ని ఆపగలిగేవి అంటే రెండు ఉంటాయి. ఏవైనా సరే కొన్ని వీటిని మనం నివారించలేము. వయసు పెరుగుతున్న కొద్దీ వార్ధక్యం వస్తుంది, దాన్ని నివారించలేము. అట్లాగే మనకు ఖచ్చితంగా చావు, జాతస్య మరణం ధ్రువం, ఈ రెండు కూడా తప్పదు. కానీ మానవుడికి ఉన్న క్లేశాలలో అంటే కష్టాలలో నివారించదగ్గ క్లేశాలు కూడా చాలా ఉంటాయి. పాలకులు సరిగ్గా పనిచేసి, ప్రభుత్వాలు సరిగ్గా పనిచేసి మనకు ప్రజల్ని అవేర్ చేస్తే తప్పనిసరి కొంత మనకు ఇటువంటి విపత్తులు రాకుండా ఉంటాయి. వీటికి సమిష్టి కృషి చేయాలి. కేవలం మనము మన ఒక్కరమే పాటిస్తే లాభం లేదు. ఒక పొలంలో ఎలకల నిర్మూలనకు ఒక రైతు మాత్రమే పనిచేస్తే లాభం లేదు. చుట్టుపక్కల పొలాల అందరూ రైతులందరూ సామూహిక ఎలకల నిర్మూలన కార్యక్రమం చేపట్టినట్టే ఇవాళ ప్రపంచ వాతావరణ పరిస్థితి, ముఖ్యంగా భూమి మీద భూతాపం పెరగకుండా ఉండాలంటే ప్రపంచ దేశాలన్నీ కలిసి కృషి చేయాలి. దీనికి అనేక మార్గాలు పెట్టుకున్నాం మనం. మిలీనియం గోల్స్ అన్నాం, సస్టైనబుల్ ఎస్డిసి ఎస్డిసిలు అన్నాం, సస్టైనబుల్ మన గోల్స్ అన్నాం, డెవలప్మెంట్ ఎస్టీజీ అన్నాం. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఈ గోల్స్ అన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా పెట్టుకున్నాం. కానీ ఆచరణకు వచ్చేవరకల్లా మనం ఉల్లిగడ్డ సామెతలాగా మనమే ఉల్లంఘిస్తున్నాం, చాలా దేశాలు ఉల్లంఘిస్తున్నాయి. ఇది కాకుండా ఉండాలి. భూతాపం పెరగొద్దు, భూమి మీద కార్బన్ కార్బన్ ఉద్గారాలు పెరగకుండా ఉండాలి, భూమిని ప్రకృతిని దోచుకోకుండా ఉండాలి. భవిష్యత్ తరాలకు ప్రకృతిని మిగిలిస్తే ఇటువంటి ప్రమాదాలు భవిష్యత్ తరాలకు ఇచ్చినట్టు, వారసత్వంగా ఇచ్చినట్టు కాదు. వారసత్వంగా మంచిని ఇవ్వాలి, ఈ ప్రకృతిని కాపాడాలి, సేవ్ గ్లోబ్ మన భూమి భూమి మండలాన్ని కాపాడాలి, వచ్చే తరానికి మనం ఇవ్వాలి. మనం ఆస్తులు ఎట్లా కాపాడుకుంటున్నాం మన పిల్లల కోసం, అట్లాగే భూమిని కాపాడాలి. వచ్చే తరానికి భూమి యొక్క సంపదను మన మన పిల్లలకు, మన మనవడు మనవరాలకు, అందరూ మన వాళ్ళే కదా, ప్రపంచం మీద అందరూ మన ప్రజలకు అందించే ప్రయత్నం చేయాలి. దానికోసం ప్రభుత్వాలు కట్టుదిట్టమైన ఏర్పాటు చేయాలి. ప్రజల బాధ్యత కూడా ఉంది ఇందులో. ప్రజలు కూడా పర్యావరణ నష్టం కలిగించే చర్యలు చాలా చేస్తున్నారు. ఇప్పటికెళ్తే చాలనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. రేపటికి కూడా భవిష్యత్తు ఉంది అని ఆలోచన చేస్తే ఈ సమస్య ఉండదు. నమస్కారం.